అమరావతి కానీ పోలవరం కానీ డెఫినెట్గా పూర్తి చేస్తారు. అదే డెఫినెట్గా జగన్ పూర్తి చేస్తే 20 ఏళ్ళు ఉండేవాడు.
ఓకే.
ఎక్కువ పనులు ఏం చేయవసరం జగన్ డబ్బులు దొబ్బితే దెబ్బాడు, ఎన్ని కోట్లు సంపాదించినా బాధ లేదు. కానీ ఆ రెండు కనుక పూర్తి చేసినట్టయితే 20 ఇయర్స్ ఆడే ఉండేవాడు డెఫినెట్లీ అనమాట.
ఓకే. మీకు ఇప్పుడు సో జగన్ గారికి రీసెంట్ గా రాయదాడి జరిగింది ప్రచారంలో, సో మీకు దాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
అవును, మీరంతా ఏమనుకున్నారు? మీరంతా రోజు చూస్తున్నారు కదా, మీరంతా ఏమనుకున్నారు చెప్పండి అసలు.
మమ్మల్ని క్వశ్చన్ ఎత్తారండి సార్ మీరు.
అరే మీ మాకంటే మీకు ఎక్కువ తెలుస్తుందా?
మీ అనుభవంతో చెప్పండి, నిజంగానే చేశారనుకుంటున్నారా?
ఎవరు కనపడలేదా? డూప్లికేట్ అయినా మనకి కొన్ని అర్థం, చిన్నపిల్లలకి అర్థమవుతుంది, చిన్నపిల్లలకి అర్థమవుతుంది అది.
ఓకే.
అది 5 ఇయర్స్ మట్టి జగన్ ఉంటున్నాడు.
సో
అసలు ఏం చేశాడు, ఎందుకు చేశాడు, అసలు ఏంటి, what is what అని జనం ఆలోచించి ఓటేస్తారు. ఆ ఓటేసినవాడు ఎవడు గెలుస్తాడో ఆడే గెలుస్తాడు. That is main.
ఎందుకు చంద్రబాబు నాయుడు గారిని అనుకుంటున్నారు మీరు? ఇటు సైడ్ చూసి మాట్లాడండి.
ఎవరు నేను అనుకోవటం కాదు, నేను అనుకున్నట్టు ఏం చెప్పలేదే. నేను చెప్పింది ఏంటి అసలు? ఆలోచించి జనం ఓటేస్తారు, ఓటేసినాడు గ్యారంటీ గెలుస్తాడు.
ఓకే.
ఆలోచించి ఓటేస్తారు, ఉన్నాయే ఓటేస్తే ఎవడో లేడు ఇవాళ. చేయలేకపోయాడు కాబట్టి ఇవాళ అనుభవిస్తున్నాడు. That is main కాదు అది.
సార్, గతంలో లాస్ట్ టైం జగన్ గారికి 150 సీట్లు వచ్చాయి కదా, ఈసారి మరి ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు?
వచ్చింది
175 175 కొడతామంటున్నారు. లాస్ట్ టైం 150 వచ్చినాయి.
ఎవరు సరే అంటా ఉంటారు, ఎవడైనా అంటా ఉంటాడు. ఓ 20 సీట్లు వస్తే చాలా బ్రహ్మాండంగా వచ్చినట్టు అతనికి 15 వస్తాయి.
ఇప్పుడు TDP janasena కు bjp కి ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు సార్ మరి ఈ 175కి?
ఎవరికి వాళ్ళిద్దరు కలిసి వచ్చా 145 150 దాకా వస్తాయి
అంటే గవర్నమెంట్ ఫామ్ చేస్తారు.
డెఫినెట్లీ.
గవర్నమెంట్ ఫామ్ చేస్తే మరి ఎలాంటి డెవలప్మెంట్ చూడబోతున్నారు నెక్స్ట్ 5 ఇయర్స్ లో మీరు?
ఎవరికి
రాజధాని డెవలప్మెంట్స్, పిల్లలకు ఉద్యోగ అవకాశాలు.
అటు వరకు ఉన్నదానికి
చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో చూసుకుంటే మన కరెంట్ బిల్లులు చాలా తక్కువ వచ్చేది. ఇప్పుడు జగన్ గారి పరిపాలనలో చాలా ఎక్కువ వస్తున్న జనాలు మొరబెట్టుకుంటున్నారు కదా, సో దాని మీద అభిప్రాయం ఏంటి?
అవును అవును డబ్బు పెంచుతున్నాడు ఇప్పుడు ఆప్కారి మీద పెంచాడు, సారా మీద పెంచాడు. అటు 60 రూపాయలు 200 170 అంటున్నారు బాటిల్ అది. ఇవాళ అట్టగా రోజు పెంచుతున్నాడు. ఆ డబ్బు కావాలి, డబ్బు ఎలక్షన్ ఖర్చు పెట్టాలి. ఆడి ఉద్దేశం ఏంటి? జనం ఎట్టిపోయినా పర్వాలేదు, నాకు డబ్బు వస్తే చాలు, డబ్బుతో జనం ఓటేస్తే గెలుస్తారని ఒక భ్రమ పడింది ఆడికి.
Okay.
అదే ఉద్దేశంతో పనిచేస్తున్నాడు. That is main.
Okay sir, last overall ఒక్క మాటలో నెక్స్ట్ సీఎం సార్.
Okay, చెప్పు ఏం what
overall గా ఒక్క మాటలో నెక్స్ట్ సీఎం ఎవరు?
చంద్రబాబు.